హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను సున్నుండలు అయితే చేశానండి. ఇవి పట్టు మినపప్పు, ఇవైతే మొత్తం చెరిగి తీసుకున్నాను. ఇలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ముందుగా ఇందులో ఒక బాక్స్ వరకు అయితే నేను ఈ మినపప్పులు తీసుకున్నానండి. ఇవి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మంచి వాసనను ఇంకా ఎర్రగా ఇందాకైతే ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదిగోండి, ఇలా చూపించే విధంగా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న వాటన్నిటిని నేను చాట్లో అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఇవి ఆరబెట్టుకోవడానికి బాగుంటే వెంటనే ఆరిపోతాయండి. తర్వాత కొంచెం ఆరినాక మళ్ళీ చెరిగానండి పొట్టు ఉందేమోనని. తర్వాత ఒక కుందు వరకు అయితే బెల్లం తీసుకున్నాను. ఇది కొంచెం నలగొట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ జార్లోకి ఆరిపోయిన మినపప్పునైతే తీసుకున్నానండి. చల్లగా ఇందాకైతే ఉంచుకోవాలి. వీటిని ఇలా పొడి చేసుకోవాలండి. మెత్తగా పొడి చేసుకున్నాను. ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఈ పొడి చేసిన మినపప్పు మొత్తం ఇలా గిన్నెలోకి అయితే తీసుకోవాలి. కొంచెం బాగా మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా అలా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ నలగొట్టుకున్న బెల్లాన్ని మొత్తం ఈ పొడిలో కలుపుకోవాలి. మీ మినపప్పు పొడిలో అయితే కలుపుకోవాలండి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా తిప్పుకోవాలి, కలుపుకోవాలండి. అందులో ఇవి గడ్డలు కొన్నా ఏం పర్లేదు, మిక్సీలో వేస్తే వెంటనే మెత్తగా అయిపోతుంది కదా, అందువల్ల ఏం పర్లేదండి అలా ఉన్నా కానీ. ఇంకా మొత్తం అయితే ఇవి మిక్సీ గిన్నెలో నేను తీసుకున్నాను. ఇలా ఒక యాలక్కాయ అయితే వేసుకున్నానండి మంచి వాసన కోసం. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టుకున్నాను కదా, ఇది మొత్తం ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇది కలుపుకోవటానికి కొంచెం నెయ్యి అయితే వేడి చేసి నెయ్యి వేసానండి. నెయ్యి వేసినాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అది చాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవాలండి. కొంచెం వేసి కలుపుకోవాలి మొత్తం. గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ అయితే పిండిని మొత్తం కలుపుకోవాలి. ఒకవేళ చాలలేదనుకుంటే మళ్ళీ నెయ్యి అయితే వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒక ముద్ద అయితే తీసుకొని లడ్డు చేసుకోవటమేనండి సున్నుండలు. ఇట్లా ఇట్లా దాని తర్వాత ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకుంటా ఇట్లా లడ్డూలు అయితే చుట్టుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి. ఇంతేనండి, సున్నుండలు అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతవరకు సెలవు, బాయ్ అండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.